రేయ్,
ఏమిటి నాన్న?
నిన్నో ప్రశ్న అడుగుతాను, మీ అమ్మలాగా రెండోసారి అడించుకోకుండా సరిగ్గా సమాధానం చెప్పాలి.
దేని గురించి?
లక్ష్మి గురించి, కానీ ధనలక్ష్మి గురించి కాదు.
జైలాగా మీరు అనుమానిస్తున్నారా?
నువ్వు నా కొడుకురా, నా మీద నాకే అనుమానం కనుక నేను అనుమానించే హక్కు నాకుంది. చెప్పు.
నీ రక్తం నాకు వచ్చింది కానీ నీ బుద్ధులు నాకు రాలేదు.
చాలా సంతోషం. లక్ష్మికి నీకు సంబంధం ఏమిటి?
చెల్లెల్లాంటిది.
మరోసారి చెప్పు.
చెల్లెల్లాంటిది.
ఇంకోసారి చెప్పు.
చెల్లెల్లాంటిది.
ఆఖరిసారి చెప్పు.
ఓ చెల్లెల్లాంటిది.
ఆ మాట రెడ్డింగ్తో అండర్లైన్ చేసుకుని నీ గుండెల్లో దాచుకో. నేను గుండెల మీద చేసుకుని హాయిగా నిద్రపోతాను. ఇదే రెడ్డింగ్ పెన్ ఉందా?
అబ్బా లేదు.
పర్వాలేదు, ఉన్నింగ్తో అండర్లైన్ చేసుకో. Good night.
Congratulation sir.
Thank you very much.
మేము తిరుపతి వచ్చి పెళ్లికి అటెండ్ అవ్వాలని అనుకున్నామండి, కానీ రాలేకపోయాం.
It's all right. రేపు రాత్రికి మన స్టాఫ్ అందరికీ డిన్నర్ అరేంజ్ చేశాను, మీరంతా తప్పకుండా రండి.
Okay sir.
మీరు మీ పనులు చూసుకోండి.
అలాగే సార్.
హలో మేనేజర్ గారు, మీకేదో శుభాకాంక్షలు చెప్దామని వెయిట్ చేస్తూ ఉంటే అలా చూసి చూడనట్టు వెళ్ళిపోతారే.
అబ్బే ఏం లేదు, ఏదో అర్జెంట్ పని ఉంటేను.
ఇదిగోండి, ఈ లెటర్లో నా శుభాకాంక్షలున్నాయి, చూసి జాగ్రత్తగా చదువుకోండి. వస్తాను. కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మీ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చి ఇప్పుడు ఒక ధనవంతురాల్ని పెళ్లి చేసుకుంటారా? నీ భార్యతో ఎలా సుఖపడతావో చూస్తాను.
ఇది నా పర్సనల్ మ్యాటర్ అనుకోండి, కానీ ముందుగా మీ నోటీస్లో తీసుకురావడం మంచిదని చెప్తున్నాను. నేను మన టైపిస్ట్ లక్ష్మి ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల నేను లక్ష్మిని పెళ్లి చేసుకోలేకపోయాను. నేనేదో లక్ష్మిని మోసగించాన్ని, అందుకు నా మీద పగ సాయిస్తా అని చెప్పి లక్ష్మి ఉత్తరం రాసి నా చేతికిచ్చింది. రేపు నా మీద ఆమె చెడుగా చెప్తే మీరు అపార్థం చేసుకోకూడదనే ముందుగా మీకు ఉత్తరం చూపిస్తున్నాను.
It's all right, మీరేం వరి అవ్వకండి. నేను లక్ష్మితో మాట్లాడతాను. మీరు వెళ్ళి లక్ష్మిని పంపించండి.
అలాగే సార్.
సార్ పిలిచారట?
అవును లక్ష్మి, ప్రేమించుకున్న ప్రతి జంటకి దంపతులయ్యే అదృష్టం ఉండకపోవచ్చు. అలాగే దంపతులయ్యే ప్రతి జంట మధ్య ప్రేమ ఉండకపోవచ్చు. అంత మాత్రం చేత ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరి జీవితాన్ని ఇంకొకరు నాశనం చేయాలని ప్రయత్నించడం మంచిది కాదు. ఆ లక్ష్మి, పవిత్రమైన ప్రేమ త్యాగాన్ని కోరుతుంది కానీ పగ సాధించదు. వివాహం దైవ నిర్ణయం అయినప్పుడు ఆ దేవుడి నిర్ణయం నీకు అనుకూలంగా లేకపోయినా మనసు గట్టి చేసుకుని రాజీ పడాలి తప్ప ప్రసాద్ మీద కక్ష సాధించడం మంచి పని కాదు.
నన్ను క్షమించండి సార్, నేను కోరుకున్న మనిషి నాకు దక్కలేదన్న ఆవేశంలో ఈ ఉత్తరం రాశాను. నన్ను మన్నించండి.
It's all right. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావుగా, ఇంక వెళ్ళరా. జయా, జయా, ఎంతసేపు బీరువా దగ్గర తల పగిలిపోతుంది, కాఫీ తీసుకురా.
తెస్తాను.
ఏమిటమ్మా ఏడుస్తున్నావు? ఏడుపుత్రమా?
ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏమిటండి అది?
ఆగా, నీ కొడుకు కన్నతండ్రి అడుగుజాడలో నడుస్తున్నాడే. రేయ్, ఏరా, ఏమిట్రా ఈ ఉత్తరం?
ఆఫీసులో చిన్న లవ్ అఫేర్ నాన్న.
మీకు ఆ లక్ష్మికేనా?
జయా,
దేనికంటే అలా గుర్తు తెచ్చుకుంటారు? ఆ రోజు దానికి మీకు సంబంధం ఉందంటే లేదు లేదని దబాయించేశారు. ఈ రోజు ఈ ఉత్తరం ఏమిటి?
ఈ లెటర్ రాసిందా లక్ష్మి కాదు.
నీకు అర్థమైందా?